రైతులందరికీ నమస్కారం. ఇది వచ్చేసి అయితే బిఆర్ రెడ్డి షోరూమ్. మనకి షోరూమ్ వచ్చేసి అయితే మెట్పల్లి ఆరపేట చెవులమద్ది రోడ్డుకు ఉందండి. మీకైతే ఒకసారి నేను disc rotavator గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. మనకైతే ఈ disc rotavators వచ్చేసి అయితే రెండు విధాలుగా ఉంటాయి. మనకు 7 disc rotavator ఉంటుంది, 5 disc rotavator ఉంటుంది. మనకైతే 5 డిస్కులు ఉన్న రోటవేటర్ వచ్చేసి అయితే 42 HP ట్రాక్టర్కి పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకైతే 7 డిస్క్ రోటవేటర్లు ఉన్నదైతే 40 నుంచి 45 HP ట్రాక్టర్కి పెట్టుకోవచ్చు. మనకైతే ఈ disc rotavator వచ్చేసి అయితే మనకు లోతు వచ్చేసి 8 నుంచి 9 ఇంచుల లోతు వరకు సులభంగా దమ్ము చేస్తుంది. అదేవిధంగా మనకైతే ఈ యొక్క డిస్క్ రోటవేటర్కి మనకు సపోర్ట్ ఉండడానికి సపోర్టింగ్ డిస్క్ కూడా ఇవ్వడం జరిగింది సైడ్కి. ఈ డిస్క్ అనేది మనకు ట్రాక్టర్ అనేది జరగకుండా ఉండడానికి ఒకే వేలో వెళ్ళడానికి సపోర్టింగ్గా ఉంటుంది ఈ డిస్క్ అయితే. మనకైతే ఈ disc rotavator వచ్చేసి అయితే ఒక ఎకరాన్ని 40 నిమిషాల లోపు సులభంగా దమ్ము చేస్తుంది. ఈ disc rotavator వచ్చేసి అయితే మనకు ఎలాంటి నేలలో అయినా, ఎర్ర భూములు కానీ నల్ల భూములు కానీ ఎలాంటి భూమిలో అయినా సులభంగా దమ్ము చేస్తుంది. అదేవిధంగా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నా కూడా మనకి ఈ disc rotavator అనేది సులభంగా దమ్ము చేస్తుంది. ఈ డిస్కులు వచ్చేసి అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనకి డిస్కులు అనేది రాళ్ళు ఉన్నా కూడా మట్టి బెడ్డలు ఉన్నా కూడా మనకు సులభంగా దమ్ చేస్తుంది. మీరు చూస్తున్నదైతే bull agro paddy special rotavator. ఈ రోటవేటర్ యొక్క ప్రత్యేకత వచ్చేసి అయితే మనకు ఈ రోటవేటర్ వచ్చేసి 8 ఫీట్లు ఉంటుంది. అదేవిధంగా మనకు సి టైప్ బ్లేడ్ ఇచ్చారు. దీనికి మనకు బ్లేడ్స్ వచ్చేసి అయితే 66 బ్లేడ్స్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇంతకుముందు చైన్ సిస్టమ్ ఉంటుండే, ఈ రోటవేటర్ వచ్చేసి అయితే గేర్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. మనకైతే ఇందులో 3 గేర్స్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోటవేటర్కి మనకు డ్యూకోన్ ఆయిల్ సీల్ ఉండడం వలన మనకు గేర్ బాక్స్ పైన ఎలాంటి భారం పడకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదైతే లెవలర్. మనము ఈ లెవలర్ అనేది మనకు భూమిని లెవెల్ చేయడానికి ఉపయోగించవచ్చు. మనకైతే దీంట్లో అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. మనకు మడి పొడవుగా ఉన్నట్లయితే మనకు ఈ అడ్జస్టర్ పెట్టుకోవచ్చు. మనకు ఒకవేళ అద్దనుకున్నా కూడా ఇక్కడ లాక్ ఇవ్వడం జరిగింది. ఈ లాక్ తీసేస్తే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ లెవలర్ అనేది తీసేసుకోవచ్చు. ఈ యొక్క రోటవేటర్కి మనకు సి టైప్ బ్లేడ్ ఇవ్వడం వలన మనకు సులభంగా దమ్ చేస్తుంది. మనకు మట్టి ఇరకకుండా ఉంటుంది. అలాగే జనుమును కానీ జినుగును కానీ సులభంగా ముక్కలు ముక్కలుగా చేసి భూమిలో కప్పివేయడం జరుగుతుంది. మనకైతే ఈ యొక్క రోటవేటర్ బరువు వచ్చేసి అయితే 380 నుంచి 410 కిలోల వరకు ఉంటుంది. మనకైతే డీజిల్ తక్కువ తాగుతుంది. ఇది మనకు ట్రాక్టర్కి ఎలాంటి లోడ్ పడకుండా ఉంటుంది. సులభంగా దమ్ చేస్తుంది. పొలాలలో యూరియా మందు చల్లుకోవడానికి ఇక్కడ రెండు విధాలుగా యంత్రాలు ఇవ్వడం జరిగింది. మనకైతే ఈ యంత్రం పేరు వచ్చేసి అయితే ఫెర్టిలైజర్ యంత్రం. ఈ యంత్రాలలో మనకు స్క్వేర్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా రౌండ్ కూడా ఇచ్చారు.
మనం ఎంత మోతాదులో మందు వేయాలనుకుంటామో మనం ఇది పైన కన్నప్పుడు పైన లోపల హోల్ అనేది మూసుకుపోతుంది. మూసుకుపోయిన తర్వాత మనము యూరియా మందు బస్తా ఇప్పి ఇందులో పోసుకున్న తర్వాత మనం పీటీఓ జాయింట్ సాయంతో ట్రాక్టర్కి పెట్టుకున్న తర్వాత మనకు మందు అనేది ఎంత మోతాదులో పడాలనో అది మనము ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకైతే ఇది అడ్జస్ట్ చేసుకోవడమే కాకుండా వైబ్రేషన్కి మనకి ఇది షేక్ అవుతుంది కనుక మనకి ఇక్కడ సేఫ్టీ కోసం నట్టు బోల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మనకైతే దీని వెయిట్ వచ్చేసి అయితే 128 కేజెస్ ఉంటుంది. మీరు చూస్తున్నదైతే పొలాలలో ఉపయోగపడే మహీంద్రా paddy special rotavator. ఈ రోటవేటర్ యొక్క ప్రత్యేకత వచ్చేసి అయితే మనకి ఈ రోటవేటర్ తక్కువ బరువు ఉండడం వలన ట్రాక్టర్కి ఎలాంటి లోడ్ పడకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు జిలుగును కానీ జనుమును కానీ ముక్కలు ముక్కలుగా చేసి భూమిలో కప్పివేయబడుతుంది, సులభంగా దమ్ చేస్తుంది. అదేవిధంగా ఈ రోటవేటర్ యొక్క వెయిట్ తక్కువ ఉండడం వలన ట్రాక్టర్కి ఎలాంటి లోడ్ పడకుండా ఉంటుంది. అదేవిధంగా మనకైతే బ్లేడ్స్ కూడా ఇవి సి టైప్లో ఇవ్వడం వలన మనకు మట్టి అనేది ఇరకకుండా, మట్టి బ్లేడ్లకి అంటుకోకుండా సులభంగా దమ్ చేస్తుంది. మనకు ఈ యొక్క రోటవేటర్ వచ్చేసి అయితే 44 బ్లేడ్లు ఉండడం జరుగుతుంది. ముందు మనకి చైన్ సిస్టమ్ ఉంటుండే, ఇప్పుడైతే గేర్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. మనకి ఇందులో 3 గేర్స్ ఉండడం జరుగుతుంది. మనకైతే ఈ Rotavators వచ్చేసి అయితే బిఆర్ రెడ్డి షోరూంలో అందుబాటులో ఉన్నాయి. అదే విధంగా మనకు రైతులు ఎక్కడికి కావాలనుకుంటే అక్కడికి డెలివరీ ఇవ్వడం కూడా జరుగుతుంది. మనకు Rotavators వచ్చేసి అయితే Shaktiman rotavators, Bull Agro paddy special rotavators, Mahindra paddy special rotavators, చాలా రకాల Rotavators మనకు అందుబాటులో ఉన్నాయి. మనకైతే ఈ బిఆర్ రెడ్డి షోరూంలో రోటవేటర్సే కాకుండా మనకి ట్రాక్టర్స్ కూడా ఉన్నాయి, మహీంద్రా ట్రాక్టర్స్. అదేవిధంగా రోటవేటర్లకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అదేవిధంగా మనము వ్యవసాయానికి సంబంధించిన చాలా రకాల యంత్రాలు కూడా మనకు బిఆర్ రెడ్డి షోరూంలో అందుబాటులో ఉన్నాయి. రైతులకి ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఇక్కడికి వచ్చేంత వీలు లేకున్నా కూడా మనకి ఈ బిఆర్ రెడ్డి వాళ్ళు డెలివరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకైతే ఈ బిఆర్ రెడ్డి షోరూంలో మనకు ట్రాక్టర్స్తో పాటు Rotavators, బేలర్స్, మనకు వ్యవసాయానికి సంబంధించిన చాలా రకాల యంత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి.